ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠాల్లో తొమ్మిదవైన ఉజ్జయిన్యాం మహాకాళి ఆలయము మధ్యప్రదేశ్లో ఉంది. ఈ స్థల పురాణం గురించి మనం చెప్పుకుందాం. హరసిద్ధి మాత అన్నపూర్ణాదేవితో కలిసి అమ్మవారిని సేవించే చోటు ఇదే. ఉజ్జయిని క్షేత్రం అనాదిగా ప్రసిద్ధి గల క్షేత్రం. సప్త మోక్ష పురాణంలో ఇది ఒకటిగా ఉంటుంది. అమ్మవారు మహాంకాళి కాగా అయ్యవారు మహాకాళేశ్వరుడు. జ్యోతిర్లింగమూర్తి సతీదేవి మోచేయి ఇక్కడ పడినట్లుగా చెబుతారు. ఎక్కడైతే మహాంకాళి ప్రకాశిస్తుందో ఆ పురమే అవంతిక, అంటే రక్షించేది, ఉజ్జయిని జయించేది, అదే యజ్ఞాలకు యోగ్యమైన కుశస్థలి. ఈ క్షేత్రాన్ని భూమికి నాభిస్థానము అని చెబుతారు. మహాకవి కాళిదాసు బీజాక్షరాలను ప్రసాదించే శక్తి ఇక్కడ కాళీమాతయే చెప్పింది. తారకాసునికి ముగ్గురు కొడుకులు. వారు ముగ్గురు బ్రహ్మను గురించి తపస్సు చేసి 3 పట్టణాలను సాధించారు. ఆ పట్టణాల్లో సహా వారు ఎక్కడెక్కడ కావాలంటే అక్కడికే దేచ్ఛగా సంచరించేవారు. వీరు పెట్టిన బాధలకు ప్రజలు తట్టుకోలేక శివుణ్ణి ప్రార్థించారు. మహేశ్వరుడు వారందరికీ అభయమిచ్చాడు. దేవతలందరినీ వెంట పెట్టుకుని త్రిపురాసురుని వద్దకు బయలుదేరారు. ఇంత ఆర్భాటంగా వెళ్ళినప్పటికీ ఎవరి సహాయాన్ని అపేక్షించిన అవసరం లేకుండా కేవలం ఒక పెద్ద వికటహాసం చేశాడు. అంతే, ఇందులోంచి ఒక గొప్ప అగ్ని బయలుదేరి త్రిపురాన్ని కాల్చివేసింది. ఏకకాలంలోనే 3 పురాలు భస్మైపోయాయి. శివుడి విజయం సాధించిన ఆ ప్రాంతాన్ని ఉజ్జయిని అన్నారు. ఇక్కడికి సమీపంలోనే పార్వతీదేవి మహాకాళి రూపంలో ఆవిర్భవించింది. శివుడు మహాకాళుడనే జ్యోతిర్లింగ రూపుడై ఇక్కడ వెలిగా మహాకాళిగా శివపతి శక్తిపీఠ రూపిణిగా అయింది. ఒకానొకప్పుడు కైలాసంలో శివపార్వతులు సరదాగా చదరంగం ఆడుతుండగా ఆ సమయంలో దేవి యొక్క మరో రూపం అయిన హారాదేవి కాపలా కాస్తోంది. ఇంతలో చంద్రప్రచండులైన ఇద్దరు రాక్షసులు అమ్మవారి భవనం బయట అలజడి సృష్టించసాగారు. కాపలాగా ఉన్న హరసిద్ధి నిమేష మాత్రంలో ఆ రాక్షసుని వధించాలని అమ్మవారిని ఆవహింప చేసుకుంది. దేవి అంశ ఆమె యందు ప్రవహించి ఆ రాక్షసుని సంహరించింది. ఆ విధంగా సంకల్పసిద్ధి సాధించిన హరదేవికి హరసిద్ధి మాత అనే పేరు వచ్చింది. ఆ మాత ఆలయం ఇక్కడ మహాకాళేశ్వరాలయానికి ఎదురుగా ఉన్నది. ఇక్కడ అన్నపూర్ణ, హరసిద్ధి, గౌరీ దేవతలు ఒకరిపై ఒకరు మలచబడి ఉన్నారు. ఓం శ్రీమాత్రే నమః.